యోహాను సువార్త 4వ అధ్యాయం 5-6 వచనాలు. యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గర ఉన్న సమరయలోని సుఖారు అను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన సందేశం ఈ యొక్క వాక్య భాగంలో నుంచే ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో సుఖారు గ్రామములో యేసు ప్రభు సమరయ స్త్రీని దర్శించినటువంటి ఈ సంఘటన ద్వారానే ప్రియ ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క భాగాన్ని మనం గమనిస్తే యేసు ప్రభు సుఖారు అనేటువంటి గ్రామానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. గ్రామం పేరు రాయబడింది కానీ స్త్రీ పేరు రాయబడలేదు. గ్రామం పేరు మాత్రమే ఇక్కడ మనం గమనిస్తాం. కానీ ప్రభువు ఒక స్త్రీతో సుదీర్ఘంగా మాట్లాడినటువంటి సంఘటన బైబిల్లో ఏదైనా ఉందంటే ఇదొక్కటే. మిగిలినవన్నీ కూడా ఏవో కొన్ని వచనాలు, అంటే 2-3 వచనాల్లోనే ఒక స్త్రీతో మాట్లాడడం అయిపోతుంది. కానీ సుదీర్ఘంగా ఒక స్త్రీతో ప్రభు మాట్లాడినటువంటి రికార్డెడ్ ఎవిడెన్స్ ఏదైనా ఉంది అంటే ఇదొక్కటే. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది ఈ స్త్రీతో మాట్లాడినటువంటి ఆ సంభాషణ పరిశుద్ధాత్మ దేవుడు రాయడంలో మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ ఉన్నాయని నాకు అనిపించింది. ఎందుకంటే ఆయా సందర్భాలలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులను గురించి, స్త్రీలను గురించి సువార్తల్లో రాయబడుతుంది అంతే. కానీ మాటలు ఏం మాట్లాడారు అనేటువంటిది చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే, ఆ యేసు ప్రభు ఆమె చూచి నీళ్ళు అడిగితే యేసు ప్రభుని చూచి ఆమె అంటది, నువ్వు యూదుడవు కదా. అప్పుడు యేసు ప్రభు అంటాడు, నీకు నేను ఎవరో తెలిస్తే నువ్వు అడుగుతావు. ఇక్కడికే మన యొక్క ఇన్ఫర్మేషన్ బైబిల్ అయిపోతుంది. కానీ బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? ఇంకా ఎక్కువగా దేవుడు ఈమెతో మాట్లాడాడు. ఏం మాట్లాడాడు తెలుసా? యోహాను సువార్త 4వ అధ్యాయం 39వ వచనం.
నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
నేను చేసినవన్నీ నాతో చెప్పిన చెప్పిన. యేసు ప్రభు ఏం చెప్పాడంటే ఆమెతో ఈ 4-5 డైలాగులే కాదు, ఆమె చేసినవన్నీ చెప్పడం ప్రారంభించాడంట. యేసు ప్రభు ఎవరు తెలుసా? నువ్వు చేసినవన్నీ చూస్తున్న దేవుడు, నువ్వు చేసినవన్నీ కూడా నీతో చెప్పగలిగిన దేవుడు. ఆయన దగ్గర ఏది కూడా నువ్వు దాచిపెట్టలేవు, ఆయన దగ్గర ఏది కూడా నువ్వు ఎత్తిపెట్టలేవు. ఆయనకు ఏదో తెలియకుండా బ్లఫ్ చేసేటువంటి వ్యక్తిగా నువ్వు నేను ఉండలేం. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే యేసు ప్రభు ఏం చేశాడంటే ఆమెతో, నేను చేసినవన్నీ నాతో చెప్పాడంట. అంటే ఆమె జీవితంలో ఏమేమి తప్పులు చేసిందో, ఎక్కడెక్కడ తప్పులు చేసిందో, ఎవరెవరితో తప్పులు చేసిందో, ఏ రకమైన తప్పులు చేసిందో మొత్తం యేసు ప్రభు చిట్టా విప్పాడంట. అదంతా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, అదంతా బైబిల్లో రాయలేదు. ఎందుకు తెలుసా? దేవుడు పాపాన్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు కాదు. పాపమును జ్ఞాపకం చేసు నువ్వు ఒకవేళ తప్పు చేసి ప్రభా I'm sorry అని నువ్వు ఒకవేళ అడిగితే, మనసారా అడిగితే, అలవాటుగా కాదు. ఈ దినాల్లో ఫ్యాషన్ ఏంటి తెలుసా? సోమవారం నుంచి శనివారం వరకు తప్పులు చేయడం, ఆదివారం కృపతోనే రక్షించావు ప్రభా అని పాట పాడుకోవడం, వెళ్ళిపోవడం. ఇది కాదు క్రైస్తవ జీవితం. పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఈ స్త్రీ పాపాలు ఎందుకు ప్రభు రాయలేదంటే వెరీ సింపుల్ రీజన్, ఆమె జీవితంలో ఒప్పుకొనింది కాబట్టి పాపాలు రాయలే. కానీ అన్ని చెప్పాడు ప్రభు. దేవుని బిడ్డలారా, వాక్య పరిచర్య సమయంలో దేవుడు నీతో మాట్లాడుతుండగా జరిగే కార్యం ఏంటి తెలుసా? లాస్ట్ వీక్ ఏమేం జరిగిందో ఒకవేళ దేవుడు నీ జ్ఞాపకానికి తీసుకొని వస్తాడు. దేవుడు నీకు హెచ్చరించడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే so that you can rectify your faults. నీ తప్పులు నీవు సరిచేసుకొని మార్పు చెంది మారుతావని. అప్పుడు నువ్వు ఒప్పుకొని మనసారా ఒప్పుకొని విడిచిపెడితే ఇకెన్నడూ ప్రభు జ్ఞాపకం చేసుకోడు. దేవుని బిడ్డలారా, ఈమెతో అనేక విషయాలు ప్రభు మాట్లాడాడు, కానీ అన్నీ రాయబడలేదు, అన్నీ రాయబడలేదు. ఆమె జీవితంలో ఆమె ఏమి తప్పులు చేసిందో మొత్తం చెప్పేశాడు ప్రభు. దేవునికి స్తోత్రం. నీ దేవుడు ఎవరు తెలుసా? సమస్తాన్ని ఎరిగిన దేవుడు. నీ గురించి ఇన్ అండ్ అవుట్ ఎరిగినటువంటి దేవుడు. నీ యొక్క వ్యక్తిగత విషయాలు, ఎవరికి చెప్పని విషయాలు, దాచిపెట్టుకున్న విషయాలు ఎవరి దగ్గరనైనా నువ్వు దాచిపెట్టగలవు, కానీ దేవుని దగ్గర మాత్రం కాదు. చర్చికి వచ్చే వాళ్ళ దగ్గర దాచిపెట్టవచ్చు, సేవకుని దగ్గర దాచిపెట్టవచ్చు, సేవకురాలి దగ్గర దాచిపెట్టవచ్చు, తల్లిదండ్రుల దగ్గర దాచిపెట్టవచ్చు, అధికారుల దగ్గర దాచిపెట్టవచ్చు, భర్త భార్య దగ్గర, భార్య భర్త దగ్గర దాచిపెట్టవచ్చు, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర దాచిపెట్టవచ్చు, తల్లిదండ్రులు పిల్లల దగ్గర దాచిపెట్టవచ్చు. But not with the Lord. దేవుని దగ్గర మాత్రం కానే కాదు, దేవుని దగ్గర మాత్రం కానే కాదు. అందుకే ఈమెతో కొన్ని విషయాలే కాదు, అన్ని విషయాలు ప్రభు చెప్పాడు. కానీ మన ఆత్మీయ క్షేమము నిమిత్తమై ఏది అవసరమో అవే బైబిల్లో రాయబడ్డాయండి, అవే బైబిల్లో రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఆమెను ఎక్కడ కలుసుకున్నాడు అంటే యోహాను సువార్త 4వ అధ్యాయం 6వ వచనం.
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను.
అక్కడ యాకోబు బావి ఉండెను. అక్కడ యాకోబు బావి ఉండెను. ఎక్కడ దేవుడు ఆమెతో మాట్లాడాడంట? బైబిల్ చెబుతుంది యాకోబు బావి దగ్గర మాట్లాడాడంట. నేను ఎప్పుడు చెప్తాను, బైబిల్లో ఉండే పుల్ స్టాప్ అయినా, కామా అయినా, ఒక పదమైనా, ఒక వ్యక్తి జీవితమైనా మన కొరకే రాయబడి ఉంటుంది. మన కొరకే రాయబడి ఉంటుంది. మన ఆత్మీయ కుటుంబ వ్యక్తిగత క్షేమం నిమిత్తమే ఖచ్చితంగా రాయబడి ఉంటుంది. నాకు అనిపించింది, యాకోబు బావి అనేటువంటి పేరు ఆ ఊర్లో అందరికీ తెలుసు. అది బైబిల్లో ఎందుకు రాయాలి? ఆమె పేరు రాయలేదు, ఆమె పేరు రాయలేదు. కానీ ఆమె ఎక్కడ యేసు ప్రభు కలుసుకున్నాడో ఆ స్థలంలో ఉండేటువంటి బావి పేరు కూడా రాశారండి, యాకోబు బావి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆ యాకోబు బావి మనకు నేర్పించే ఆత్మీయ పాఠాలేంటో మనం దేవుని యొక్క వాక్యం నుంచి చూడబోతున్నాం. బైబిల్లో రాయబడినటువంటి everything it is for us, మన కొరకే, మన ఆత్మీయ క్షేమం నిమిత్తమే దేవుడు రాసి ఉంటాడు. సో నాకు అనిపించింది, యాకోబు బావి, ఒక స్త్రీతో అంతసేపు మాట్లాడావు, ఆమెకు అన్నీ చెప్పేసావు ప్రభా, అన్నీ చెప్పావు, కానీ ఆమె పేరు రాయలేదు. ఎందుకంటే ఆమె పేరు ద్వారా మనకు ప్రయోజనం లేదేమో. కానీ యాకోబు బావి అనేటువంటి పేరు రాశాడు అంటే అందులో ఏదో మనం నేర్చుకోవలసిన ఉంటున్నాయి. యాకోబు బావి నేర్పించే ఆత్మీయ పాఠాలేంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఫస్ట్ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఈ తలంపించాడో నాకు అనిపించింది, బావిలో ఏముంటాయి ప్రభువా, బావిలో ఏముంటాయి, ఏం నేర్చుకోవాల్సి ఉంటుంది? ప్రతి ఒక్కరికి తెలుసు, బావి, నీళ్లు చేదుకునే బావి, నీళ్లు ఉంటాయి బావి, అంతే కదా, అంతకంటే ఏముంది అని నాకు అనిపించింది. కానీ దేవుని బిడ్డలారా, when we read under the leading of the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుని నడుపుదల్లో ఎప్పుడైతే వాక్యాన్ని వింటామో ప్రతి పదము కూడా ఒక సందేశాన్ని మనకి ఇవ్వగలదు. ఒకరోజు నేను ఆ సందేశం అంతా కూడా ఒక సెమికోలన్ పైన అందించాను. ఒక semicolon can also speak to us. పరిశుద్ధాత్మ దేవుడు ఒకటి రాశాడు, ఒక బ్రాకెట్ ఉంచాడు అంటే there is a message for us. మరి యాకోబు బావి ఇచ్చేటువంటి సందేశాలు ఏంటి? యాకోబు బావి దగ్గర మనం ఏం నేర్చుకోగలం? బైబిల్లో చూడండి, 4వ అధ్యాయం 11వ వచనం. మొదటి భాగం దగ్గరికి వస్తాను. యోహాను సువార్త 4వ అధ్యాయం 11వ వచనం.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీయూ లేదే, ఆ జీవజలము ఏలాగు నీకు దొరుకును?
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఈ బావి ఎలాంటి బావి అంట? లోతైన బావి. ఎలాంటి బావి? లోతైన బావి. అన్ని బావులు ఒకవేళ పై పైన ఉన్నాయేమో, కానీ ఈ బావి మాత్రం లోతైన బావి, లోతుగా ఉండేటువంటి బావి. అంటే పై పైన నీళ్లు దొరికేటువంటి ఏరియాస్ కూడా ఉన్నాయండి. ఒకసారి నేను తెనాలి అనే ప్రాంతానికి వెళ్ళాను. తెనాలి అనే ప్రాంతానికి వెళితే ఒక ఇంటిలో నేను ఉన్నాను, మీటింగ్స్ కొని వెళ్ళాను. సో వాళ్ళ ఉదయాన్నే ఏదో ఫోన్ వస్తే అలా బయటకు వచ్చాను. ఇంటి బయటకు వచ్చి వాళ్ళకి చిన్న తోట ఉంటే ఆ తోటలో తిరుగుతూ ఉంటే అక్కడ సిమెంట్ రింగ్స్ ఉన్నాయండి. సిమెంట్ రింగ్స్ అవి అక్కడ ఉంచారు. నేను అది చూస్తే నీళ్ళు ఉన్నాయి దాంట్లో. నేనేమనుకున్నానంటే అది వాళ్ళ తొట్టేమో అనుకున్నాను.
వాళ్ళ వాటర్ స్టోరేజ్ అనుకున్నాయి. నేను అడిగాను, చాలా చిన్నది కట్టుకున్నారేంటి బ్రదర్ అని అడిగాను. అయ్యో అది వాటర్ ట్యాంక్ కాదు బ్రదర్, బావి అన్నాడు. ఆ బావినా, ఏంటది అన్నాను. మరి బావి అంటే ఇది గిలక ఉండాలి, ఒక తాడు ఉండాలి, అదేం లేదే అన్నాను. మా ప్రాంతంలో లోతుగా ఉండవు బ్రదర్, 6 అడుగులు 8 అడుగులు లోపలికి వెళితే నీళ్ళు వచ్చేస్తాయి మాకు, అంతే. అంత పైన మాకు నీళ్ళు ఉంటాయి, అంత పైన నీళ్ళు ఉంటాయి. కాబట్టి మేము బావి అనుకోం, మేము దీన్ని ఏమనుకుంటామంటే నీళ్లు ఉండేటువంటి ప్రాంతం అనుకుంటాం. అందుకే మేము గిలక కానీ తాళ్ళు కానీ పెద్ద పెద్ద అవంతా ఏం పెట్టుకోం మేము. కానీ యాకోబు బావి ఎలాంటిది తెలుసా? లోతైన బావి. దేవునికి స్తోత్రం. ఈ బావి లోతైన బావి. అందుకే ఆమె అంటుంది, యేసుప్రభ 7వ వచనం చూడండి, సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా. దేనికోసం వచ్చిందామె? నీళ్లు తోడుకోవడానికి కాదు, నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. నీళ్లు చేదుకోవడానికి అక్కడికి వచ్చింది. అంటే లోతైన బావిలోంచి నీళ్లు చేదుకుంటుంది. దేవునికి స్తోత్రం. మనిషి జీవితం కూడా ఇదే అండి, బావి లాంటిదే. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనల్ని మనం ఈ బావితో కంపేర్ చేసుకోవడం ప్రారంభిద్దాం. ఈ బావి లోతైన బావి, మొదటిగా లోతైన బావి. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కొన్ని లోతులు ఉంటాయి, అవి ఎవరికి తెలియదు, అవి ఎవరికి తెలియదు. ఎవరైనా ఒకరు ఒక మాట అన్నారు, అది చాలా లోతుగా ఉంటుంది, ఎవరికి చెప్పం, ఎందుకంటే చెబితే ఏమవుతుంది అనుకొని. లోతైన బావి అనేటువంటిది ఏంటంటే, కొన్ని మన జీవితంలో ఎవరికి చెప్పుకోలేక దాచిపెట్టుకున్నటువంటి విషయాలు కొన్ని ఉంటాయి, చాలా లోతుగా ఉంటాయి, ఇవి ఎవరికి తెలియవు, ఎవరికి తెలియవు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నీ జీవితంలోకి ఎందుకు ప్రవేశిస్తాడంటే, ఎవరికి చెప్పుకోలేని లోతైనటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి చూసారా, వాటిని దేవుడు హ్యాండిల్ చేస్తాడండి. ఎవరికి కొన్ని చెప్పుకోలేం, తల్లిదండ్రులకు కానీ, భర్తకు కానీ, పిల్లలకు కానీ, ఎవరికి చెప్పుకోలేక లోపల మదన పడిపోతుంటాం, మదన పడిపోతుంటాం. God can handle those situations. అలాంటి పరిస్థితులను దేవుడు నీ జీవితంలో ఉంటే లోతైనటువంటి వాటిని దేవుడు సరిచేసేటువంటి దేవుడు. మరి లోతైన బావి అని రాయబడినప్పుడు ఆ లోతైన బావిలో నీళ్ళే ఉన్నాయా, ఇంకేమైనా ఉంటాయా? బైబిల్లో ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు గ్రంథం 2వ గ్రంథం 23వ అధ్యాయము 20వ వచనం. సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయము 20వ వచనం.
మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనతనొందిన యొక్క పరాక్రమశాలి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అను ఒకడు ఉండెను. ఇతడు మోయాబీయుల సంబంధులగు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మరియు మంచుకాలమున బయలువెడలి బావిలో దాగియున్న యొక్క సింహమును చంపివేసెను.
సింహం ఎక్కడ దాక్కుందంట? బావిలో దాక్కుందంట. అది కూడా ఎప్పుడు? మంచు కాలంలో. సో ఇక్కడ బెనాయా అనేటువంటి ఒక వ్యక్తి బావి లోపల దాగినటువంటి సింహాన్ని చంపేశాడంట. దేవుని బిడ్డలారా, ఇందాక నేనేమన్నాను? అది లోతైన బావి, అది లోతైన బావి. ఆ బావిలో నీళ్లు ఉండాలి, ఆ బావిలో మనిషి అవసరానికి సంబంధించిన ఉండాలి. కానీ ఇక్కడ బైబిల్లో రాయబడింది అక్కడ ఒక సింహం ఉందంట.
ఒక సింహం ఉందంట. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా బయటపడకుండా మనలో దాగినటువంటి కొన్ని సింహాలు ఉంటాయి, కొన్ని సింహాలు ఉంటాయి. అది నీ జీవితంలో ఉండేటువంటి ఏదైనా కావచ్చు. సాతాను ఎక్కడో ఒక చోట దాంకొని ఉంటాడు, లోతైనటువంటిది ఎవరికి కనపడకుండా దాంకొని ఉంటాడు. అది నీకు మాత్రమే తెలుసు, నీకు మాత్రమే తెలుసు, లేదా నీకు నీ భర్తకు నీ భార్యకు మాత్రమే తెలుసు, లేకపోతే ఏదో ఇద్దరు ముగ్గురికి తెలుసు. దాచిపెట్టింటావు, దాన్ని బట్టి నలిగిపోతూ ఉంటావు. దాన్ని బట్టి మనము దేవుని యొక్క బిడ్డలుగా జీవించలేని పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ బెనాయా ఏం చేశాడంటే, మంచు కాలమున ఎక్కడ దాంకోవాలండి సింహము? మంచు కాలం, మంచు పడుతూ ఉంటే బావిలో దాంకుంటే మంచు పడుతుంది కదా, కానీ సింహము బావిలోనే దాంకొని ఉందంట. మంచు పడితే ఎక్కడైనా గుహలోనికి వెళ్ళాలి, ఎక్కడైనా ఇంటిలోనికి వెళ్ళాలి, లేదా ఎక్కడైనా ఒక షెల్టర్లోనికి వెళ్ళాలి. కానీ ఇక్కడ సింహము బావిలోనికి వెళ్ళిందంట. దేవుని బిడ్డలారా, యాకోబు బావి ఏం చెప్తుందంటే నీలో దాగినటువంటి ఒక దాన్ని తెలియజేస్తుందండి. నీలో దాగినటువంటిది లోతైన బావి అది. ఆ బావిలో ఒక సింహం ఉందంట. దేవుని బిడ్డలారా, ఎవరా సింహము? అపవాది. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచుంటున్నాడు. అపవాది నీలో దాగి ఉండి నీ జీవితాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తాడు, నీ జీవితాన్ని నాశనం చేయడం ప్రారంభిస్తాడు. ఒకసారి ఒక యవనస్తురాలు, అంటే యవనస్తురాలు అంటే 29 సంవత్సరాలు ఉంటుంది అమ్మాయికి. ఆ అమ్మాయికి పెళ్ళైంది, భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ యవనస్తురాలు ఒక రోజు నా దగ్గరికి వచ్చి చర్చిలో నాతో మాట్లాడుతూ నన్ను అడిగింది, అన్న మీతో వ్యక్తిగతంగా మాట్లాడాలి, నేను మాట్లాడేటప్పుడు ఒకటే కండిషన్, ఎవరు ఉండకూడదు మీ ఇంట్లో. ఓకే అమ్మా రండి, ఏ టైంలో రావాలి అంటే నేను భోంచేసిన తర్వాత రండి, అప్పుడు ఎవరు నన్ను డిస్టర్బ్ చేయరు, మీరు వచ్చి నాతో మాట్లాడండి అన్నాను. సరే అని ఆ అమ్మాయిని ఒక మా ఇంట్లో ఫ్రంట్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడుతుంటే అమ్మాయి చెప్పింది, అన్న నా జీవితంలో నాకు ఒక భయం ఉంది అనేది. నేను అడిగాను, ఏంటి ఆ భయము అని అడిగాను. అప్పుడు ఆ యవనస్తురాలు చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను యవన ప్రాయంలో నేను చాలా పేదరికంలో ఉన్నాను. నా అవసరతల నిమిత్తమై నా యొక్క ఆత్మీయ జీవితాన్ని నేను ప్రారంభించకముందు, అంటే ప్రభుని అంగీకరించకముందు నాకు ఆర్థిక ఇబ్బందులు ఉండే. నా భర్త చనిపోయాడు యవనస్తుడిగా ఉంటూ. ఒక తాగుబోతుకు నా తల్లిదండ్రులు ఇచ్చారు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగి అని. కానీ విచిత్రం ఏంటంటే ఆయన చనిపోయాడు. కాబట్టి అప్పటి నుంచి నాలో నన్ను ఎక్కడైనా ఒక అధికారి దగ్గరికి వెళితే నన్ను చూసి నా పైన విషపు చూపు చూసి నన్ను వాడుకునేవారు. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, నేను చేసిన తప్పులన్నీ దేవుడు చూసింటాడు కదా, నేను చేసినటువంటి ఆ యొక్క అల్పకాల పాప భోగాలను ప్రభు చూసింటాడు కదా. ఇప్పుడు నేను దేవుని బిడ్డన అయ్యాను కదా, ఎవరి దగ్గరికైనా దైవ సేవకుని దగ్గరికి వెళ్తే నా పాపాలు ఏమన్నా దేవుడు చూపిస్తాడా వాళ్ళకు?
నా పాపాలు ఏమన్నా దేవుడు చూపిస్తాడా? దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలంటే నాకు భయం ఏంటంటే, నేను చేసిన తప్పులేమన్నా దేవుడు వాళ్ళకు చూపిస్తాడా? నేను ఒకటే ఒక మాట అన్నాను, అమ్మ దైవ సేవకులంతా అందరూ పబ్లిక్గా ఆ టీవీల్లో ఎక్కడ పడితే అక్కడ పాపపు చిత్రాలు చూస్తూ ఉంటే దైవ సేవకులకు ప్రార్థనలో దేవుడు పాపాన్ని చూపిస్తాడా? Never, never. దేవుడు చూపించడు. నువ్వు పాపములో ఉన్నావని తెలియజేస్తాడు, పాపంలో ఉన్నావని. అందుకే ఇక్కడ ఈ స్త్రీతో అన్ని విషయాలు ప్రభు చెప్పాడు, నేను చేసినవని నాతో చెప్పాడు, కానీ బైబిల్లో రాయలేదు. ఎందుకు తెలుసా? ఆ సంగతి ఆ స్త్రీకి సరిపోతుంది అంతే, ఇంకా వేరే వాళ్ళకి అవసరంలా. ఆమె చేసిన పాపాలు కొంతమంది సాక్ష్యం చెప్తారండి, పాపాన్ని చాలా ఎక్కువగా వివరిస్తుంటారు. ఈ పాపం ఎలా చేశానంటే ఎలా, ఇంకొక వ్యక్తికి అది ప్రేరేపణగా ఉండకూడదు పాపం. దేవుని బిడ్డలారా, నేను అన్నాను, అమ్మా అది నీలో దాగినటువంటిది, నీలో అనుకుంటున్నావు నేను తప్పు చేశాను, నేను తప్పు చేసింది ఈ దైవ సేవకుని తెలుసేమో, లేకపోతే ఈ వ్యక్తి దగ్గరికి నన్ను చూసి ఎవరైనా నవ్వినప్పుడు నాకు అనిపిస్తుందన్నా నేను చేసిన తప్పులేమన్నా వాళ్ళకి తెలిసినాయేమో, లేకపోతే నా గురించి నన్ను చూస్తూ మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది, నాకు నా జీవితంలో ఈ యొక్క విషయాల గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారేమో అని నాకు అనిపిస్తుంది. దేవుని బిడ్డలారా, నీలో దాగినటువంటి సింహం ఒకటి ఉంటుంది. బావిలో దాగినటువంటి సింహం అక్కడ, అది లోతైన బావి, అది లోతైన బావి. ఆ బావిలో ఒక సింహం దాగి ఉంది. ఈరోజు నీ జీవితంలో లోతుల్లో దాగినటువంటి పాపం ఏంటో దేవునికి తెలుసు. నీ జీవితంలో ఏ పాపము గుండా నువ్వు వెళుతున్నావో దేవునికి తెలుసు. సీక్రెట్గా మెయింటైన్ చేసిన పాపాలు దేవునికి తెలుసు. సీక్రెట్గా నీవు ఎవరికి తెలియకుండా కొనసాగించే పాపాలు దేవునికి తెలుసు. ఆ స్త్రీ అంటది, ప్రభువా నా జీవితం చాలా లోతైంది, ఈ బావిలాగా నా జీవితం చాలా లోతైంది, కానీ నేను చేసినవన్నీ నాతో నువ్వు చెప్పేశావు ప్రభువా, నేను చేసినవన్నీ నాతో చెప్పేశావు. దేవుని బిడ్డలారా, నీలో దాగినటువంటి సాతాను క్రియలేంటో నీకు తెలుసు, దేవునికి తెలుసు. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరికి తెలియకుండా ఏమేమి చేస్తున్నావో, దేని దేనికోసం డబ్బు ఖర్చు పెడుతున్నావో, ఎక్కడికెక్కడికి ఫోన్ కాల్స్ వెళ్తున్నాయో, మాట్లాడుతున్నాయో నీకు తెలుసు, దేవునికి తెలుసు. నీలో దాగినటువంటి సింహం ఏంటో, నీలో లోతుగా ఉండేటువంటి పరిస్థితులు ఏంటో గాడ్ నోస్ that. దేవుని బిడ్డలారా, ఆ సింహాన్ని చంపడానికే దేవుడి ఆదివారం నిన్ను నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీలో దాగినటువంటిది, నీలో దాగినటువంటిది. ఇందాక నేను చెప్పాను, ఆ సింహం ఏంటిది? అపవాది. అపవాది ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్క రకంగా వస్తాడండి. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం శోధనలు అనేటువంటివి కేవలము యవనస్తులకు మాత్రమే ఉంటాయి, యవనస్తులకు మాత్రమే ఉంటాయి. Never, never. దేవుని బిడ్డలారా, ఎవరికి కావలసిన శోధన డిజైన్ చేస్తాడు సాతాను. సాతాను గ్రేటెస్ట్ ఆర్కిటెక్చర్. ఎలాంటి ఆర్కిటెక్చర్ తెలుసా? నీకు సంబంధించిన శోధన డిజైన్ చేసి పెడతాడు సాతాను. దేవుడు ఆశీర్వాదాలు డిజైన్ చేస్తే సాతాను శోధనలు, సాతాను తను ఏ రకంగా నేను పడగొట్టడానికి అవసరమైనవి. బైబిల్లో మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 35వ వచనాన్ని మనం చదువుకుందాం.
నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపితిని.
ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను దాన్ని తరిమి చంపి దాని నోటు నుండి ఆ గొర్రెను విడిపించి తిని. ఆ గొర్రెను విడిపించి దేన్ని చంపాడు? బైబిల్లో వ్రాయబడింది, సింహమును చంపేశాడు దావీదు. అంటే దావీదు బాలుడు. బాలుని పైకి సాతాను ఏం తీసుకురావాలండి? సాతాను ఏం తీసుకురావాలి? ఒక చిన్న కుక్కను తీసుకురావాలి, లేకపోతే ఒక చిన్న రకమైన శోధన. కాదు కాదు, సింహమే వచ్చేసాడు. అంటే దావీదుకు అవసరమైన అటాక్ ఏంటో దావీదుకు సాతాను రెడీ చేసి పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఆ బావి లోతైనది, ఆ బావి లోపల ఒక సింహం ఉంది, ఆ బావి లోపల ఒక సింహం ఉంది. ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో సాతాను ఎక్కడ లోతుల్లో ఉన్నాడో, ఎక్కడి నుంచి ఏ రకంగా నిన్ను శోధిస్తున్నాడో, నీ యొక్క కుటుంబ విషయాల్లో చెడు తలంపులు తీసుకొని వస్తున్నాడేమో, చెడుగా ప్రవర్తించేటట్లు చేస్తున్నాడేమో, ఒక వ్యక్తిని చూసినప్పుడు చెడుగా, ఒక సహోదరుని చూసినప్పుడు చెడుగా, ఇలాంటి if you are entangled with these things, వీని ద్వారా నువ్వు బంధించబడి ఉంటే అది నీ లోతైన బావి, అది నీ లోతైన బావి. ఏదో తెలియబడనటువంటి ఒక పాపము నిన్ను లాగుతూ ఉంటుంది, నిన్ను సతాయించడం ప్రారంభిస్తుంది. యేసు ప్రభు అందుకే ఆ బావి దగ్గర కూర్చున్నాడు. ఆమె జీవితంలో ఆమె 5 మంది పెనిమిట్లతో చేసిన పాపమే కాదు, నేను చేసినవన్నీ నాతో చెప్పాడు. 5 మంది పెనిమిట్లతోనే కాదు, ఇంకా ఎంతమందితో ఏ రకంగా ఎక్కడెక్కడ ఏ రకంగా పాపం చేసిందో. అందుకే ఆ బావి లోతైన బావి, ఆ బావి లోతైన బావి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీ యొక్క ప్రతి నెగిటివ్ థింక్, ఒక ఆశీర్వాదం లేకుండా పోయిందా? ఒక డిస్టర్బెన్స్ ఉందా కుటుంబంలో? లేకపోతే మనస్సులో నెమ్మది లేకుండా ఉందా? లేకపోతే ఒకటి కోల్పోయే వ్యక్తిగా, ఒక నష్టపోయే వ్యక్తిగా, తక్కువలోనికి వచ్చేటువంటి వ్యక్తిగా ఏమైనా ఉన్నావా? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, చెక్ your well. నీ బావిని పరీక్షించుకో. ఆ బావి లోపల లోతైన స్థలాల్లో సింహం ఉందేమో, సింహం ఉందేమో. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటే ఒకటే, డేవిడ్ ఫేస్ లయన్. దావీదు సింహాన్ని ఎదుర్కొన్నాడు, బట్ సింహాన్ని చూచి పారిపోలేదు, సింహంతో పోరాడాడు. పాపముతో నువ్వు పోరాడాల్సిందే. పాపం ప్రతిరోజు నీ దగ్గరకు వస్తుందండి. నువ్వు వదిలిపెట్టిన వ్యక్తులు కానీ, వదిలిపెట్టిన అలవాట్లు కానీ, వదిలిపెట్టిన కోరికలు కానీ, వదిలేసినటువంటి తలంపులు కానీ మళ్ళీ సాతాను తీసుకొని వస్తాడు. అందుకే బైబిల్లో పేతురు అంటాడు, అపవాదిని ఎదిరించుడి, రెసిస్ట్ the devil. అపవాదిని జయించడంలో మొట్టమొదటి అడుగు ఏంటి తెలుసా? అడుగు పడాల్సింది ఎక్కడ తెలుసా? ఈ పాపం నేను చెయ్యను, ఇది నేను అపవాది అని గుర్తిస్తున్నాను, I resist this, దీన్ని నేను అడ్డుకుంటున్నాను, ఇది నా జీవితంలో వద్దు, I will say no to sin, నేను పాపానికి నో అని చెప్తాను అని ఎప్పుడైతే నువ్వు ఒక తీర్మానం చేసుకుంటావో. చాలా మంది అడుగుతారు, అన్న పాపం దగ్గర ఏం చేయాలి పాపాన్ని జయించాలంటే? ఫస్ట్ పాపాన్ని జయించాలంటే దేవుడు కాదు, నువ్వు చేయాలి ఫస్ట్. ఏంటి అది అంటే, ఖచ్చితంగా నీ దగ్గర ఆఫ్ అనేటువంటిది ఏదో ఒకటి ఉంటుంది కదా, స్కిప్ చేయడం అనేటువంటిది ఏదో ఉంటుంది కదా, క్లోజ్ చేయడం అనేటువంటిది ఏదో ఉంటుంది కదా, లేకపోతే దాని నుంచి దూరంగా పోవడం అనేటువంటిది ఉంటుంది కదా. ఒకవేళ ఫ్రెండ్షిప్ అనుకుందాం, దూరంగా వెళ్ళిపో, వాడు చెడువాడు, వాడు చెడ్డ మాటలు మాట్లాడుతున్నాడు, పాపానికి ప్రేరేపిస్తున్నాడు. Say no to him, resist the devil. అపవాది వచ్చినప్పుడు, సాతాను సింహ రూపంలో వచ్చినప్పుడు దావీదు ఏం చేశాడంటే, he didn't run for his life. అపవాదిని ఎదిరించాడు, అపవాదిని ఎదిరించాడు. లోతైన బావిలో ఒక సింహం ఉంది. నీ జీవితంలో ఆ సింహం ఏంటో నీకు తెలుసు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, అపవాదిని ఎదిరించాడు, అప్పుడు వాడు పారిపోతాడు. దేవా, ఏంటి శోధన వస్తుంది, ఎలా ప్రభా మళ్ళీ వచ్చింది శోధన, మళ్ళీ వస్తుంది శోధన. అపవాది ఎప్పటికీ, చాలామంది ఆ మాట అంటుంటారు, నాకు వాళ్ళు చెప్పినప్పుడు అర్థం కాలేదు కానీ తర్వాత అర్థమైంది. అపవాది సిగ్గులేనివాడు. ఎందుకు తెలుసా? ఒకసారి అపవాదిని ఒకసారి ఒకరిని తిట్టామనుకోండి, మళ్ళీ వస్తారండి మన ఇంటికి. రెండోసారి తిట్టామనుకో మళ్ళీ వస్తారా? మూడోసారి తిట్టామను, అపవాదికి అదేం లేదు, అటు దులుపుకొని వెళ్ళిపోతాడు. నువ్వు తిట్టావు కదా మళ్ళీ వస్తాను, ఇంకోసారి చూసుకుంటాను నేను ఇక సంగతి అని. దేవుని బిడ్డలారా, if you are chased by the devil, ప్రతిరోజు అపవాదిని ఎదిరించుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడిని ఎదుట నుండి పారిపోరు. ఒకవేళ చూడకూడని దృశ్యం టీవీలో వస్తుందా, ఆఫ్ బటన్ ఉంది, ఆఫ్ చేయి, స్కిప్ చేయడం, ఛానల్ మార్చుకోవడం. లేదా నువ్వు చూస్తుండగానే ఒక పాపప్ నెట్లోకి వచ్చేసింది, నువ్వు చూస్తుండగానే ఒకటి అక్కడికి ఆ రకంగా వచ్చేసింది, ఒక అడ్వర్టైజ్మెంట్ రూపంలో, ఏదో ఒక రూపంలో. You are having an option. అపవాదిని ఎదిరించుడి, otherwise it will be beneath. ఎక్కడో దాంకొని ఉంటుంది. ఆ అక్కడ నుంచి ఆ లోతైన బావిలోంచి సాతాను కార్యాలు ప్రారంభమవుతాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. లోతైన బావి లోతైన పోరాటాన్ని గురించి తెలియజేస్తుంది. లోతు ఎక్కువైపోయిందా చేదడం చాలా కష్టంగా ఉంటుంది. పై పైన నీళ్ళు ఉన్నాయా సులువుగా. ఇందాక నేను చెప్పాను కదా, ఆ తెనాలి ఆ బ్రదర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు అలా కూర్చొని ఆ బిందెతో, చిన్న బిందెతో అలా తోడుకుంటారండి వాళ్ళంతే. కూర్చొని తోడుకుంటారు, వంగరు కూడా అక్కడ కూర్చుంటారు, అలా తోడుకుంటారు. కానీ ఇది లోతైన బావి. మానవ జీవితం లోతైనటువంటిది. లోతైనటువంటి ఎన్ని పాపాలనైనా నువ్వు మెయింటైన్ చేయగలవు, ఎన్ని పాపాలనైనా తెలియకుండా ఉంచడానికి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడుతుంది నీ జీవితం. కానీ if you are careless, Benaiah సింహము ఆ బావిలో దాంకోనంటే, సింహం బావిలో ఉంది కదా, అది బయటకు వచ్చినప్పుడు చూద్దాం అనుకోలేదు, వెంటనే దాన్ని చంపేశాడు, వెంటనే దాన్ని చంపేశాడు. పాపము దగ్గర if you show negligence, పాపము దగ్గర తర్వాత పోనీలే అనుకున్నావా, ఒకరోజు వస్తుంది, అది నిన్ను చంపేంత వరకు వదిలిపెట్టదు, చంపేంత వరకు వదిలిపెట్టదు. దేవుడు ఈమెను ఎందుకు దర్శించాడు తెలుసా? ఆమె జీవితం కూడా అదే రకంగా ఉంది. 5 మంది పెనిమిట్లు ఆమెకు ఉండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాదు. అంటే ఆ ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. ఒకవేళ ఆ రోజు ఒకవేళ ఇప్పుడు ఉండేటువంటి న్యూస్ ఛానల్ ఉండింటే చెప్పిందేమో, ఎంత గొప్ప పతివ్రత ఈమెని. ఎందుకు తెలుసా? 5 మంది పెనిమిట్లు కలిగి ఉన్నారు ఈమెకు. అంటే పెళ్లి తర్వాత పెళ్లి, పెళ్లి తర్వాత మళ్ళీ వాళ్ళని ఎట్లా వదిలించుకునిందో ఎక్స్పర్ట్ ఈమె. ఎంత ఎక్స్పర్ట్ తెలుసా? ఈజీగా వదిలించుకునే ఎక్స్పర్ట్ ఈమె. లేకపోతే ఈమె సతాయింపుకు వాళ్ళే వెళ్ళిపోయారేమో, we don't know. ఆమె జీవితం అంత భయంకరంగా ఉండగా, అందుకే బైబిల్లో ఆమెను గురించి రాయబడింది, అది లోతైన బావి. ఈరోజు ఆమె జీవితం కూడా నీ జీవితంలాగా నీ కుటుంబ సభ్యుల జీవితాలు ఉన్నాయా? బైబిల్లో ప్రభు అంటున్నాడు, ఆ సింహాన్ని చంపండి, ఆ సింహాన్ని చంపండి. ఒకవేళ నీలో పాపం లేకపోవచ్చు, నీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళలో పాపం ఉందా? నువ్వు చేయాల్సింది, నా భర్త మీద పనిచేసే దురాత్మ శక్తులను, నా భార్య పైన, నా పిల్లల పైన, లేకపోతే నా యొక్క కుటుంబానికి వ్యతిరేకంగా నేను పనిచేసే స్థలాల్లో ప్రేరేపించేటువంటి వ్యక్తులు ఉంటారు. I bind the spirit that is working upon the, వాళ్ళ పైన పనిచేసే దురాత్మను నేను బంధిస్తుంటున్నా. నా భర్తకు వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా ఏ దుష్ట శక్తులు పనిచేస్తున్నా, I resist it in the name of Jesus. యేసు నామమందు దాన్ని నేను ఎదుర్కొంటున్నాను. అప్పుడే అపవాది పారిపోతాడు. అయ్యో మళ్ళీ పాపం చేశానే. Don't say that. Resist the devil. అపవాదిని ఎదిరించుడు. ఎందుకు తెలుసా? లోతైన బావిలో ఒక సింహం ఉంది, అది చంపబడాలి. అది చంపబడకపోతే there is a colossal damage, చాలా తీవ్రమైన నష్టం అనేటువంటిది ఉంటుంది. దేవుని బిడ్డలారా, నిన్నటి నుంచి మనం టీవీ ఛానల్స్ ఓపెన్ చేస్తే ఒక బాబా, ఆ స్త్రీ పేరు బాబా, ఆమె ఒకటి ఫోర్కాస్ట్ ఇచ్చింది, జపాన్లో ఏదో జరుగుతుంది, ఓ విపరీతంగా చేస్తున్నారు, జపాన్కి ఇది జరుగుతుంది, అది జరుగుతుంది. దేవుని బిడ్డలారా, జపాన్కు జరుగుతుందో లేదో కానీ ఒకటి మాత్రం వాస్తవం, నీ జీవితంలో ఒక పోరాటం మాత్రం ఉంది. అది లోతైన బావిలో దాంకున్న సింహం. That is fact. అది కాదనలేని సత్యం. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆ సింహాన్ని ఎదిరిస్తున్నావా? Are you compromising with the devil? ఆ సాతానుతో, ఆ సాతాను శోధనలతో కలిసిపోతున్నావా? కలిసిపోతుంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంటున్నాడు, come back to Jesus. యేసు ప్రభు దగ్గరికి రా. Don't look at the sin and enjoy the sin, but resist the sin. పాపాన్ని ఎదిరించు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో ఏ శోధన నన్ను తరుముతుందో నాకు తెలుసు, మీకు తెలుసు. ఎక్కడ లోతైన పరిస్థితుల్లో పాపము దాగి ఉందో, సాతాను దాగి ఉన్నాడో తెలుసు ప్రభువా. దేవా, నన్ను విడిపించు. నాలో ఉన్నటువంటి సింహము చంపబడాలి, నాలో ఉన్నటువంటి పాపము చంపబడాలి. ఒకవేళ పాపము లేకుండా ఉన్నాము, are you going through the loneliness? ఒంటరితనం అన్నీ ఉన్నాయి, కానీ ఒంటరితనం, హెల్ప్ మీ. దేవుని బిడ్డలారా, నీ లోతైన బావిలో దాగిన సింహం నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. మర్చిపోవద్దు, దేవుడే దాన్ని చంపగలడు. ఈరోజు దేవునికి అప్పగించుకో. దేవా, ఇది నా అవసరత, తీర్చు ప్రభా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సత్యవంతుడవైన దేవానికి వందనాలు.
వందనాలు, స్తోత్రం.
యేసయ్యా, నీ పాదాల దగ్గర చేరి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవును దేవా,
ఈరోజు యాకోబు బావి ద్వారా మాకు నేర్పిన ఆత్మీయ పాఠాలను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా.
వందనాలు దేవా.
అవును తన మా లోతుల్లో ఎక్కడ పాపం ఉందో, సీక్రెట్ గా హిడెన్ గా ఏ పాపం పనిచేస్తుందో, ఎవరి జీవితంలో ఎలాంటి పాపం ఉందో నీకు తెలుసు నాయన.
అందుకే వారి ఒక్కొక్కరితో సూటిగా మాట్లాడిన దేవా తండ్రి, అపవాది క్రియలను లయపరచడానికి వచ్చిన దేవా, ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, ఎవరి లోపల ఎక్కడ సాతాను కార్యాలు జరుగుతూ ఉన్నాయో ఆ సాతాను క్రియలు లయమగునుగాక, యేసు నామమందు లయమగునుగాక, తీర్చబడునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మీకే వందనాలు చెల్లిస్తూ, మాతో మాట్లాడిన దేవా మీకే వందనాలు చెల్లిస్తూ, ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి ఎల్లప్పుడూ ఈ వాక్యం ద్వారా హెచ్చరించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.